ఆకాష్ గౌతమ్ విషయంలో షాకింగ్ నిర్ణయం చెప్తాడా? అసలు ఆకాష్, మాలిని అలాగే శంకరమ్మల మధ్య ఏం జరిగిందనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఆకాష్ మాలిని కోసం ఎప్పటిలాగే వాళ్ళ ఇంటికి వస్తాడు. అయితే ఇంటికి వచ్చిన సమయంలో ఆకాష్ అలాగే మాలినిలు ఇద్దరు కూడా వసుంధరకి పార్క్లో జరిగిన గొడవ గురించి చెప్తారు. అంటే పార్క్లో గౌతమ్ ఆకాష్కి కనిపించడం, అతను అంటే గౌతమ్ ఆ రోజు అంటే పోయిన నెల పద్దెనిమిదవ తేదీన ఏదైతే అరవింద్ చనిపోయిన రోజు ఆ, తన కార్ని ఎవరో గుద్దేసి వెళ్ళిపోవడము, ఆ గుద్దేసి వెళ్ళింది ఎవరో కాదని గౌతమ్ అన్న విషయం అర్థమవుతుంది. అయితే నిజానికి ఇక్కడ ఆకాష్ ఒక కీలకమైన ఆధారం బయట పెడతాడు. అదేంటి అంటే మనం గనక చూసినట్టయితే గౌతమ్ అప్పుడు మల్లిని ఒక సైకిల్ మీద ఎక్కించుకుని తిప్పుతాడు. అయితే నాకు సైకిల్ మాత్రమే ఉందంటాడు. కేక్ పట్టుకుని ఆ రోజు నడుచుకుంటూ లోపలికి వస్తాడు. సైకిల్ మాత్రమే ఉన్న తను కార్లో వెళ్తున్నట్టు కార్లో వెళ్తున్న ఆ, ఆకాష్ని ఎలా గుద్దేస్తాడు? గుద్దలేడు కదా. అయితే ఇక్కడ ఆకాష్ చెప్తోంది గౌతమ్ గురించి అన్న విషయాన్ని అటు వసుంధరకి తెలీదు, ఇటు మాలినికి తెలీదు. కానీ శంకరమ్మ మాత్రం ఎందుకో ఆకాష్ మాటలు విని ఉలిక్కి పడుతుంది. గౌతమ్కి ఉన్న ఆ లక్షణాలన్నీ కూడా ఆకాష్ చెప్పడంతో చాలా షాక్ తింటుంది. ఎందుకనంటే వేసుకున్న బట్టలు, అలాగే తన మాట తీరు, ఇవన్నీ కూడా ఇంచుమించు గౌతమ్కి దగ్గరగా ఉండడంతో శంకరమ్మలో కలవరం మొదలవుతుంది. ఆ విషయాన్ని గమనించిన శరత్ ఆకాష్ని పై పంపించేసిన తర్వాత శంకరమ్మను ప్రశ్నిస్తాడు. అప్పుడు నాకెందుకో గౌతమ్ మళ్ళీ వాళ్ళ భర్త గౌతమ్ ఏమో అనిపిస్తుందయ్యా ఆ మాటలు అనగానే అప్పుడు ఇక శం శరత్ దాన్ని సీరియస్గా తీసుకోవద్దని, ఖచ్చితంగా ఉంటేనే చెప్పాలి అని అంటాడు. ఈలోపు మాలిని ఏమో అసలు నువ్వు నిన్నెవరు కొట్టారో కూడా తెలియకుండా ఎందుకు నువ్వు కొట్టించుకున్నావు అంటూ కొద్దిగా ఆకాష్ మీద సీరియస్ అవుతుంది. కానీ ఆకాష్ మాత్రం ఆ రోజు పార్క్లో జరిగింది చాలా సీరియస్గా తీసుకుంటాడు. ఈవెన్ మాలిని కూడా నేను కూడా నా భర్తను వదిలేది లేదు అన్నట్టుగా మాట్లాడుతుంది అనమాట. అంటే నా భర్తను చంపిన వాడిని వదిలేది లేదు అన్నట్టు మాట్లాడుతుంది. మొత్తానికైతే మాత్రం గౌతమ్ని పట్టించేది ఆకాషే అని అనిపిస్తుంది.